రెడీ అన్న? మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చే ఆర్థిక సంవత్సరానికి, అంటే 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ దేశానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టినటువంటి సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మరియు మొత్తం క్యాబినెట్ మంత్రులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా తాము ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ అనంతరం దాని గురించి చాలా రకాలైనటువంటి గొప్పలు చెప్పుకునేటువంటి విషయాన్ని మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ నిజంగా ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని ఒకసారి నిశితంగా పరిశీలించి చూస్తే గత 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో గత 10 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ల అన్నింటిలోకెల్లా ఇది ఒక ఉత్తమమైనటువంటి బడ్జెట్గా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది. ఇది దేశగతినే మారుస్తుందనేటువంటి నమ్మకాన్ని భారతీయ జనతా పార్టీ ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నది.
ఎందుకంటే ఇది ఏ ఒక్క వర్గానికో లేకపోతే ఏ కొందరికో పరిమితం కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి పేదలు, మధ్యతరగతి వర్గాలకు చెందినటువంటి ప్రజలు, మహిళలు, రైతులు, అదేవిధంగా యువకుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని రూపొందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి బడ్జెట్గా భారతీయ జనతా పార్టీ అభివర్ణిస్తూ ఉన్నది. దాదాపుగా ఏ ఒక్క వర్గాన్ని విస్మరించకుండా దేశంలో ఉన్నటువంటి ప్రతి వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రకమైనటువంటి బడ్జెట్ను రూపొందించడం అనంటే ఈ దేశాన్ని ఇప్పుడున్నటువంటి ఆర్థిక వ్యవస్థలో, ప్రపంచంలో ఉన్నటువంటి బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థలో భారతదేశాన్ని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా 2027 సంవత్సరం కల్లా తీసుకెళ్లే దిశగా ఈ బడ్జెట్ ఉపకరిస్తుందనేటువంటి నమ్మకాన్ని భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేస్తూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క అంశాన్ని కానీ మనం పరిశీలించి చూస్తే ముందుగా పేద మధ్యతరగతి వర్గాలను టార్గెట్ చేసుకొని వారి యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఈ బడ్జెట్ను రూపొందించినట్టుగా అర్థమవుతా ఉన్నది. దాదాపుగా 12 లక్షల రూపాయల వరకు పన్నును మినహాయించడం ఏదైతే ఉందో అది పేద మధ్యతరగతి వర్గాలకు ఎంతో భారీ ఊరటను కలిగిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక సహజంగా ఎవరైతే నిరుద్యోగ యువకులు, విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వయం ఉపాధిని పొందే దిశగా గతంలో దాదాపుగా 10 కోట్ల వరకు స్టార్టప్లకు అవకాశం ఇస్తుండే, 10 కోట్ల రూపాయల వరకు స్టార్టప్లకు రుణాలు ఇస్తుండే, దాన్ని ఈరోజు 20 కోట్ల వరకు పెంచడం ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ఎంతో ఉన్నతమైనటువంటి అవకాశాలను కల్పిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటిది. అదేవిధంగా రైతులను టార్గెట్ చేసుకున్నట్లయితే దాదాపుగా 7.5 కోట్లు, 7,70,00,000 మంది రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డుల పేరు మీద రుణాలు ఇవ్వడం ఏదైతే ఉందో అది రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేసే దిశగా ఈ బడ్జెట్లో ఇచ్చేటువంటి కిసాన్ కార్డుల పేరిట ఇచ్చేటువంటి రుణాలు వారికి వాళ్ళ యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేసే దిశగా దోహదపడతాయని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది. మరీ ముఖ్యంగా తెలంగాణ విషయానికి వచ్చేసరికి ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మంది రైతులకు దాదాపుగా ఒక్కొక్కరు 5 లక్షల రూపాయలు రుణాలు పొందే దిశగా అది సహకరిస్తుందని చెప్పేసి ఈరోజు వారు చదివినటువంటి బడ్జెట్లో చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉన్నది. మొన్ననే చూసినాం మనం, తెలంగాణకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిమాండ్లలో ఒకటి తెలంగాణకు పసుపు బోర్డును కేటాయించడం అనేటువంటిది. ఈరోజు పసుపు బోర్డు అనేటువంటి చిరకాల కోరికను నెరవేర్చినటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈరోజు కొత్తగా ధనధాన్య కృషి యోజన అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం, పప్పు దినుసుల కోసం ప్రత్యేకమైనటువంటి కమిషన్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించడంతో పాటుగా జాతీయ పత్తి కమిషన్ను కూడా ఏర్పాటు చేస్తామని ప్రకటించడంతో తెలంగాణలో పత్తి, పప్పు దినుసులు పండిస్తున్నటువంటి రైతులకు అధిక ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం మెండుగా ఉన్నటువంటిది. ఈ రకంగా ఏ ఒక్క వర్గాన్ని విస్మరించకుండా ప్రతి ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని ఈ దేశ ప్రజలకు సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య రంగాన్ని బాగుపరిచే దిశగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క బడ్జెట్ క్యాన్సరు మరియు వివిధ రకాలైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి రోగులు వాడేటువంటి ఔషధాలపైన కస్టమ్ డ్యూటీస్ని తగ్గించడం ఏదైతే ఉందో అది భారీగా చికిత్సకు అయ్యేటువంటి ఖర్చు ఈ యొక్క కస్టమ్ డ్యూటీస్ని తగ్గించడం ద్వారా ఆ అదనపు భారం ఏదైతే ఉందో అది తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఈరోజు ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ప్రపంచంలో అత్యధిక ధరలకు చెల్లించలేక ఏదో చిన్నపాటి వైద్య సదుపాయాలను అందుకుంటూ చాలామంది పేదలు తనువు చాలిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులకు వారికి వాళ్ళ యొక్క ఆదాయాన్ని ఎటువంటి గండి కొట్టకుండా గతంలో ఉండేటువంటి ప్రభుత్వాలు 100 రూపాయలు సంపాదిస్తే దాదాపుగా 30 రూపాయల ఆదాయానికే ఆదాయ పన్నులకే తిరిగి చెల్లించే దిశగా ఉండేటువంటిది. ఈరోజు ఆ ఆదాయ పన్నులను 12 లక్షల రూపాయలకు పెంచడం ద్వారా ఒక్కొక్క ఉద్యోగి ఎవరైతే ఉన్నారో సంవత్సరానికి సగటున 80 నుండి 85 వేల రూపాయల వరకు వారు ఆదా చేసుకునేటువంటి దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకున్నది, బడ్జెట్లో ప్రవేశపెట్టింది. ఇటువంటి ఒక మహత్తరమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతులు, తెలంగాణలో ఉన్నటువంటి యువకులను టార్గెట్ చేస్తూ వారికి లబ్ధి చేకూర్చే దిశగా తీసుకున్నటువంటి చర్యలను అభినందిస్తూ ఉన్నాం. కానీ ఇందాకనే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహా మేధావులు ఈ బడ్జెట్ మీద కోడిగుడ్డు మీద ఈకలు పీకేటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళు ఒకటే విషయం తెలుసుకోవాలి, వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నటువంటి దాదాపు ఒక 50-55 ఏళ్ల పాటు ఇటువంటి బడ్జెట్ రూపకల్పన కాదు కదా, ఆ దిశగా కనీసం కలలో కూడా ఊహించినటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు ఈరోజు ఈ బడ్జెట్ పైన విమర్శలు చేయడం అనేటువంటిది మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రాష్ట్రానికి మేలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి నడవాలి, కేంద్ర ప్రభుత్వంతో సహకరించాలి, కేంద్ర ప్రభుత్వం నుండి తెలంగాణ ప్రాంతానికి లబ్ధి చేకూర్చే దిశగా ఎన్నైతే అవకాశాలను అందిపుచ్చుకోవాలో ఆ దిశగా వెళ్ళాలి తప్పిస్తే అనవసరమైనటువంటి పంతాలు పట్టింపుల దారికి పోకుండా తెలంగాణ ప్రాంతానికి లబ్ధి చేకూర్చే దిశగా వారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రభుత్వం కలిసి పనిచేయాలనేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ గతంలో గద్దర్ అవార్డులు అనేది మీరు చేసిన గతంలో చేసిన వ్యాఖ్యలకు మీరు ఉన్నటువంటి ఏరియా, మీ పార్టీ ఆఫీస్ ఉన్న ఏరియాకి గద్దర్ పేరు పెడతా అని అన్నారు నిన్న సీఎం.
అన్న ఈరోజు అంటే ఎంతవరకు పోతుందో తెలియదు కానీ బడ్జెట్ తెలంగాణ ప్రాంతానికి ఈ దేశ ప్రజలకు మంచి చేస్తుంది అనేటువంటి సందర్భంలో మళ్ళీ మీరు గద్దర్ అనేటువంటి అంశాన్ని అది ఒక ముగిసినటువంటి అంశము. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలను మీరు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నటువంటి ప్రశ్నిస్తున్నటువంటి సందర్భంలో ఒకటి మాత్రం తప్పక చెప్పగలగదు భారతీయ జనతా పార్టీ. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆ భావజాలం కలిగినటువంటి వ్యక్తుల యొక్క చెప్పు చేతుల్లో నలిగిపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా గద్దర్ గారి పైన ప్రేమ ఉంటే వాళ్ళ మనవడికో, వాళ్ళ ముని మనవడికో, వాళ్ళ బంధువుల పిల్లలకో గద్దర్ పేరు పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. లేదు కాంగ్రెస్ పార్టీకే గద్దర్ మీద ప్రేమ ఉందనుకుందాం, ఈ గాంధీ భవన్ పేరు మార్చేసి గద్దర్ భవన్ అని పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు కదా. ఎట్లాగూ గద్దరు గాంధీని వ్యతిరేకించినటువంటి వ్యక్తే, గాంధీ మీద అసభ్య పదజాలాన్ని వాడినటువంటి వ్యక్తే, గాంధీని నానా పరుష పదజాలంతో తిట్టినటువంటి వ్యక్తే. గాంధీ భవన్ పెట్టుకునే బదులు గద్దర్ భవన్ అని పెట్టుకుంటే అయిపోతుంది. లేకపోతే మొన్న మొన్ననే ఢిల్లీలో వాళ్ళు ఏఐసిసి కొత్త కార్యాలయాన్ని ప్రారంభించుకున్నారు, దాన్ని గద్దర్ భవన్గా మార్చుకుంటే కూడా ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. రేవంత్ రెడ్డి గారు చెప్పాల్సింది ఒకటే, వ్యక్తిగతంగా వారికి గద్దర్ గారి మీద ప్రేమ ఉందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకే ఆ భావజాలంతో పనిచేసేటువంటి వాళ్ళ యొక్క విధానం ఉందా, అది స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒకటి, గద్దరు అంశాన్ని అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ అనవసరమైనటువంటి రాద్ధాంతం చేస్తూ ఉన్నది. ఈ పద్మ అవార్డులు అనేటువంటిది ఎవరైనా ఒక వ్యక్తులు తాము చేసేటువంటి ఈ దేశానికి చేసినటువంటి సేవలు కావచ్చు, వాళ్ళు అనుసరించినటువంటి గొప్ప ఆదర్శాలను పరిగణలోకి తీసుకొని అవార్డులను ప్రకటిస్తారు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరికి బాధ అనిపించినా, ఎవరికి నొప్పించినా కూడా ఒక్క విషయాన్ని మాత్రం తప్పగా వాళ్ళు అర్థం చేసుకోవాలి. వ్యక్తులు తాము చేసేటువంటి ఉన్నతమైనటువంటి సేవలు వాళ్ళు అనుసరించినటువంటి ఆదర్శాల కారణంగా ఇస్తారు తప్పిస్తే హింసను ప్రేరేపించిన మూలంగా వాళ్ళకు అవార్డులు ఇవ్వాలంటే మాత్రం భారతీయ జనతా పార్టీ ఇవ్వదనేటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అటువంటి వ్యక్తులకే ఇస్తామనుకుంటే దాన్ని రాబోయే తరాల వారు ఉపేక్షించారనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ గత 10 ఏళ్లలో అతి సామాన్యమైనటువంటి వ్యక్తులకు, హైదరాబాద్ ముఖం, తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళైతే హైదరాబాద్ ముఖం కూడా చూడనటువంటి వాళ్ళు, ఢిల్లీ ముఖాన్ని కూడా చూడనటువంటి వాళ్ళు, అటువంటి వాళ్లకు పద్మ అవార్డులు ఇచ్చారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ హింసను ప్రేరేపించి వ్యక్తుల మరణాలకు కారణమయ్యి ఎందరో మాన ప్రాణాలను కొల్లగొట్టినటువంటి నక్సల్ భావజాలం కలిగినటువంటి వ్యక్తులకు పద్మ అవార్డులు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడడం ఏదైతే ఉందో అది ఒక భావదారిద్రము. ఈ సందర్భంగా ఇంకోటి కూడా జరిగింది. మొన్న ఇదే ఇటువంటి ప్రెస్ మీట్లో బండి సంజయ్ కుమార్ గారు మాట్లాడడం, మీలాంటి మీడియా మిత్రులు ఒకరు గద్దర్ గారి అంశాన్ని ప్రస్తావించినటువంటి సందర్భంలో ఒక కేంద్ర మంత్రిగా, హోంశాఖ మంత్రిగా వారు తెలిసినటువంటి అంశాలు ఏవైతే అంశాలను పరిగణలోకి తీసుకొని పద్మ అవార్డులు ఇస్తామో ఆ లెక్కన గద్దర్ గారు అనర్హులు అనేటువంటి అంశాన్ని చెప్పినటువంటి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఒక అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని తెర మీదకి తెచ్చింది. ఈటల రాజేందర్కు బండి సంజయ్కి పడట్లేదు కాబట్టి బండి సంజయ్ ఈటల రాజేందర్ను కార్నర్ చేయడం కోసము ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడారు. అసలు కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే గద్దర్కు ఈటల రాజేందర్కు ఎటువంటి సంబంధం లేదు, గద్దర్కు ఈటల రాజేందర్కు ఎటువంటి పోలిక లేదు, పొంతన లేదు. గద్దర్ అనుసరించిందేమో నక్సలైట్ భావజాలం, ఈటల రాజేందర్ కొంతవరకు మీరు ఎవరైనా ప్రశ్నిస్తే కూడా తాను వామపక్ష భావజాలం చెందినటువంటి విద్యార్థి నేతగా ఉన్నారు తప్పిస్తే ఎక్కడ కూడా గద్దర్ అనుసరించినటువంటి తుపాకీ మార్గాన్ని ఎంచుకోలేదు. అతను విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలో వామపక్ష భావజాలానికి ఆకర్షితులై కొంతకాలం పనిచేసి ఆ తర్వాత రియలైజ్ అయిపోయి వాస్తవ అంశాలను తెలుసుకొని జాతీయవాద భావజాలాలు కలిగినటువంటి సంస్థలలో పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మొదటి ప్రధానిగా పనిచేసినటువంటి వాజ్పేయి గారు కూడా విద్యార్థి దశలో వారు కొంత వామపక్ష భావజాలానికి ఆకర్షిస్తున్నటువంటి వ్యక్తి. సుధీంద్ర కులకర్ణి అనేటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఒక టాప్ నాయకులు, వాళ్ళు కూడా మొదట వామపక్ష భావజాలాన్ని అనుసరించినటువంటి వ్యక్తులే. ఈ రకంగా చూసుకుంటే చాలామంది అటువంటి వాళ్ళు ఉంటారు. కొంత విద్యార్థి దశలో ఉండి ఆ తర్వాత జాతీయవాద భావజాలాల వైపు వచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అంతేందుకు మొన్న కూడా మనం చూసినాం, విద్యాసాగర్ రావు గారికి సంబంధించినటువంటి ఉనిక అనేటువంటి పుస్తకం రిలీజ్ అయింది హైదరాబాద్లో. దానికి ముఖ్య అతిథి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిరు ఓ మాట, నేను ఏబీవీపీలో పనిచేసినప్పుడు ఇక్కడ నాతో పాటు పనిచేసిన వాళ్ళు చాలామంది కింద ఉన్నారు, నేను ఆర్ఎస్ఎస్ కార్యాలయంలో పనిచేసినప్పుడు, నేను ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుగా పనిచేసినప్పుడు నాతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు చాలామంది ఈరోజు వేదిక కింద ఉన్నారు, వాళ్ళని అందరినీ కలవడం నాకు చాలా సంతోషం అని చెప్పారు.
మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఎట్లా పోయినట్టు? లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నిక్కచ్చైనటువంటి స్వయం సేవక్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు లేకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రకటించాలి. అప్పుడు నిజంగా ఈటల రాజేందర్ గారు కూడా అదే భావజాలం చెందినటువంటి వ్యక్తులుగా మేము భావిస్తాం. రేవంత్ రెడ్డి గారికి అయితే ఒక న్యాయం, ఈటల రాజేందర్ గారికి అయితే మరొక న్యాయం ఉంటుందా? ఇదే రకమైనటువంటి పోలికనో పొంతనో అర్థం కావట్లేదు. అనవసరమైనటువంటి ఒక చర్చను రేపటి రోజు ఈటల రాజేందర్ అవుతాడు ప్రెసిడెంట్, లేకపోతే బండి సంజయ్ అవుతాడు, లేకపోతే మా రామచంద్రరావు గారు అవుతారు. ఎవరైనా కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పచ్చి మోసాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీల అమలు చేయకుండా ఈరోజు రోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ కాలయాపన చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజులలో 100కి 100 పాళ్ళు ఉతికి ఆరేస్తాం, ప్రజల మద్దతును కూడగడతాం. ఇక ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. నిజంగా బండి సంజయ్కి ఈటల రాజేందర్కి మధ్యన లేనిపోని తగాదా పెడుతున్నదే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరన్నా రేపటి రోజు ప్రెసిడెంట్ అయితే మా పీఠాలు కదులుతాయి. అటు ఈటల రాజేందర్ గారైనా బండి సంజయ్ గారైనా ఎవరు ప్రెసిడెంట్ అయినా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క పీఠాలు కదులుతాయి. కాబట్టి వాళ్ళిద్దరికి మధ్యలో లేనిపోని అగాధాలను సృష్టించడం, భారతీయ జనతా పార్టీలో లేనటువంటి గందరగోళం ఉందని చెప్పి చూపించేటువంటి ప్రయత్నం చేయడం కాంగ్రెస్ పార్టీ ఒక అభద్రతా భావాన్ని తెలియజేస్తా ఉన్నది.
శ్రీనివాస్ గారు, ఇంతకుముందు బీజేపీ సీనియర్ లీడర్ మాట్లాడుతూ కేంద్రం తెలంగాణకు కేంద్ర బడ్జెట్ దాదాపు 2.5 తెలంగాణ
అదే చెప్తున్నా కదా, ఇందాక కూడా చెప్పిన, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని రూపొందించినటువంటి బడ్జెట్ ఇది. ఇది ఒక వ్యక్తిని విస్మరించింది కాదు. నేను ఇందాక చెప్పినట్టుగా పేదలను, మధ్యతరగతి వర్గాలను, మహిళను, నిరుద్యోగులను, చివరికి ఉద్యోగుల యొక్క మేలు కోసం కూడా చూస్తూ రూపొందించినటువంటి బడ్జెట్ ఇది. కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా ఈ దేశంలో ఏదైనా మంచి జరిగితే స్వాగతించేంత పెద్ద మనసు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు ఏ రోజు కూడా లేదు. వాళ్ళు ఎప్పుడూ బీజేపీ చేసేటువంటి మంచి పనుల్లో రంధ్రాన్వేషణ చేయడంలోనే బిజీ ఉంటారు. కానీ ఏదన్నా ఒక ఈ దేశానికి మంచి జరుగుతుంటే ఓర్చుకునేటువంటి మనస్తత్వం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు లేదు. వాళ్ళ నుండి ఇంతకు మించి ఎక్కువగా మనము ఆశిస్తామనుకుంటే మాత్రం అది మన అమాయకత్వమే అవుతుంది.
బండి కూడా 8 8 అది మన ఎంపీ బీజేపీ తెలంగాణ రాష్ట్రం.
ఎవరు? కవిత గారి గురించి ఎందుకన్నా వద్దులేదు, మళ్ళీ రేపు మాపు ఏదో కేరళ కేసు వస్తుంది, వారి గురించి మాట్లాడి మనం అనవసరంగా మన నోరు పాడు చేసుకోవడం ఎందుకు?
మీరు మాట్లాడుతూ 75 సంవత్సరాల చరిత్రలో ఇప్పటి వరకు ఈ స్థాయిలో ఇంత పెద్ద బడ్జెట్ లేదు.
బీజేపీ ఇది మూడో బడ్జెట్ ఇప్పటివరకు మీ స్థాయి
నేను ఆ విషయం కూడా చెప్పాను. గత బీజేపీ గత 10 సంవత్సరాలుగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లన్నిటితో పోలిస్తే కూడా ఈ సంవత్సరం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బాగుందనే చెప్పాను నేను. గతంలో బాలేవనేది నా ఉద్దేశం కాదు, వాటికంటే కూడా ఇది ఇంకా మెరుగైనటువంటి బడ్జెట్గా భారతీయ జనతా పార్టీ భావిస్తుందని నేను స్టార్టింగ్ రిమార్క్స్లోనే చెప్పాను. ఎందుకంటే ఎవరి ఇయర్ పెట్టేటువంటి బడ్జెట్లో సంవత్సరం సంవత్సరానికి ఏ రకమైనటువంటి మెరుగులు దిద్దుకుంటే బాగుంటుంది, ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకోవాలి, పెరుగుతున్నటువంటి ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకొని రూపొందించాల్సిందే. ఆ దిశగా చూసుకున్నప్పుడు గత 10 సంవత్సరాలుగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కంటే కూడా ఈ సంవత్సరం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఈ 10 బడ్జెట్ల కంటే కూడా కొంత మెరుగ్గా ఉన్నది.
త్వరలో జరిగే బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీ బడ్జెట్ని రూపొందించారు.
అంటే బడ్జెట్ ఎవరి సంవత్సరం ఎవరి ఇయర్ ఇదే రోజులలో పెడతారు కదా, కొత్తగా ఏం పెట్టరు కదా. ఇప్పుడు ఢిల్లీలో
బీహార్లో ఎలక్షన్స్ వస్తాయి.
రేపు ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నాయి, అట్లా అని చెప్పేసి ఎన్నికల తర్వాత బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు కదా.
నేను రీసెంట్ కల్లా బీహార్ ఎన్నికలు ఉన్నాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏడాదికి అత్యధికంగా కేటాయింపులు ఇచ్చారు.
ఇది షెడ్యూలే కదా.
ఇది బీహార్కు సంబంధించిన కేంద్ర బడ్జెట్ అంటున్నారు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గతంలో కూడా అట్లే చెప్పారు, ఏ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నా కూడా ఆ రాష్ట్రానికి ముడిపెడతారు. గతంలో ఆంధ్రప్రదేశ్కి ఏదో విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కొంత ఉపశమనం కలిగించేటువంటి దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడితే మీ పార్టీ టీడీపీ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి దానికి బాగా చేసిరని చెప్పారు. అంటే మరి కాంగ్రెస్ పార్టీ యొక్క డైరెక్షన్లో పనిచేయదు కదా కేంద్ర ప్రభుత్వము. కేంద్ర ప్రభుత్వానికి ఒక ఆలోచన అంటూ ఉంటుంది, ఒక విధానం అంటూ ఉంటుంది, ఒక భవిష్యత్ ప్రణాళిక ఉంటుంది, ఒక దూరదృష్టి ఉంటుంది. దాన్ని అనుగుణంగా పెడతారు తప్పిస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగానో లేకపోతే వాళ్ళ ఇటలీ నాయకులుగా చెప్పినట్టుగా అయితే భారతీయ జనతా పార్టీ వ్యవహరించదు కదా, ఏ కేంద్ర ప్రభుత్వం కూడా వ్యవహరించదు. శ్రీధర్ గారు మీరు ఓకేనా? ఎందుకంటే ఈరోజు మంచి అంశం మాట్లాడుతుంటే మీరు.